Hi friends, welcome to our channel Rainbows Revathi's vlogs. ఈరోజు మనం చాలా సింపుల్గా టేస్టీగా తయారు చేసుకునే చికెన్ కర్రీని మీకు చేసి చూపిస్తానండి. దానికోసం మనం ముందుగా గరం మసాలా పొడిని రెడీ చేసుకోవాలి. ఒక కప్ 100 గ్రామ్స్ ధనియాలు, మిరియాలు, 2 బిర్యానీ ఆకు, పట్ట, సోపు, లవంగాలు వేసి బాగా దోరగా వేయించుకోవాలి. ఈ మిశ్రమాన్ని చల్లారబెట్టుకోండి ఫ్రెండ్స్ ఫస్ట్. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని, 4 టమోటాలని బాగా వాష్ చేసి పెట్టుకోండి. మన గరం మసాలా పొడి చేసుకోండి. చల్లారిపోయి ఉంటుంది కదా, పొడి చేసి రెడీ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయని టమోటాని కట్ చేసుకొని ఒక 4 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకోవాలి. తర్వాత బాండలి పెట్టి ఆయిల్ యాడ్ చేసుకోండి. అందులో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి బాగా దోరగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఉల్లిపాయని కాస్త వేగనించిన తర్వాత టమోటా యాడ్ చేసుకోండి. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోండి. కొంచెంసేపు కలుపుకున్న తర్వాత ఇందులో ఉప్పు వేశారంటే టమోటా త్వరగా వాడిపోతుంది. కాస్త ఉప్పు, సరిపడా ఉప్పు వేసుకోండి. కాస్త పసుపు వేయించి బాగా కలుపుకోవాలి. దాంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. దీనంతా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి కాసేపు వేగనివ్వాలి. తర్వాత మూత తీసి చూసుకుందాం. చూసారు కదా, టమోటా అంతా బాగా వేగిపోయింది. దీన్ని కాస్త కలుపుకొని ఇందులో 3 టైమ్స్ బాగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ అయిన తర్వాత మూత పెట్టి కాసేపు బాగా ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసి చూసుకుంటే చికెన్లో ఉండే వాటర్ అంతా ఇందులోకి దిగుంటుంది. ఆ తర్వాత ఇందులో 3 టేబుల్ స్పూన్స్ మిరప్పొడి యాడ్ చేసుకోండి. మిరప్పొడి యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా బాగా కలుపుకోండి ఫ్రెండ్స్. బాగా మిక్స్ చేసి కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు బాగా ఉడికించుకోవాలి. బాగా కలుపుకున్న తరువాత ఇందులో ఒక 2 గ్లాసెస్ వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఇది నాటుకోడి చికెన్ ఫ్రెండ్స్, అందువల్ల వాటర్ వేసి బాగా ఉడికించుకోవాలి, లేకపోతే ఉడకదు. నార్మల్ చికెన్కి అయితే ఇంత వాటర్ వేయాల్సిన అవసరం లేదు.
వాటర్ వేసిన తర్వాత ఇదంతా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ బాగా ఉడికించండి. మన ఇంటికి ఎవరైనా సడన్గా బంధువులు వచ్చేసినప్పుడు చికెన్ని మ్యారిటైజ్ చేసుకొని అంత టైం ఉండదు కదా. అలాంటప్పుడు ఇలా సింపుల్గా మనం గరం మసాలా పొడి ఇంట్లో రెడీ చేసి పెట్టుకున్నామంటే అప్పటికప్పుడే ఒక హాఫ్ అన్ అవర్లో మనం చికెన్ కర్రీని ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. తర్వాత గరం మసాలా పొడిని ఒక 2 టేబుల్ స్పూన్స్ని అందులో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి, మొత్తం బాగా కలుపుకోండి. చూసారా, చికెన్కి అంతా బాగా పట్టేటట్టు అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకుందాం. తర్వాత మూత తీసి చూసుకుంటే చికెన్ రెడీ అయిపోయి ఉంటుంది ఫ్రెండ్స్. దీన్ని ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. మా రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.